భూమిపై జీవరాశి మనుగడకు వైవిధ్యం అవసరం. రోజు రోజుకి పెరుగుతున్న వాతావరణ కాలుష్యం వల్ల అనేక జీవరాశులు తమ మనుగడను కోల్పోతున్నాయి. ఒకప్పుడు ఎక్కడ చూసినా గ్రామాల్లో రాబందులు కనిపించేవి. జంతు కళేబరాలను తిని వివిధ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేవి. ఇప్పుడు అవి మనుగడలో లేవు. వీటితో పాటు అనేక జంతువులు క్రమంగా ఉనికిని కోల్పోతున్నాయి. వీటి ఆవశ్యకతను తెలియజేయడానికి మే 22వ తేదీని అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంగా, 2010లో అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఈ సంవత్సరం మే 22న ప్రకృతితో సామరస్యం, స్థిరమైన అభివృద్ధి అనే ఇతివృత్తంతో ఈ దినోత్సవాన్ని జరుపుతున్నారు. అంటే ప్రకృతి వనరులను మనం అవసరం మేరకే వాడుకోవాలి. Centre for environmental activism, society for human awareness and rural development, అట్లాంటాఫౌండేషన్, మన దేశంలో ప్లానెటరీసొసైటీఆఫ్‌ఇండియా సహకారంతో జీవ వైవిధ్యానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. భూమిపై జీవాల మధ్య భేదాన్నే జీవ వైవిధ్యం అంటాం. మన జీవనశైలిలో పర్యావరణ కాలుష్యం చెందడంతో భూగోళం వేడెక్కిపోయింది. దీంతో జీవ వైవిధ్యం దెబ్బతింటోంది. ఎన్నో జీవజాతులు అంతరించిపోతున్నాయి. ఇది వరకు ప్రతి ఇంట్లో పిచ్చుకలు ఉండేవి. పల్లెల్లో వాటి కోసం ధాన్య కంకులు ప్రతి ఇంట వేలాడదీసేవారు. రాను రాను అవి కనుమరుగైపోతున్నాయి. ప్రపంచంలోని 12 మహాజీవ వైవిధ్య ప్రాంతాల్లో మన దేశం ఒకటి. సుమారు 45,000 వృక్షజాతులు, దాదాపు 77,000 జంతుజాతులు మన దేశంలో ఉన్నాయి. కానీ ఇదంతా గతం. నేడు ఆ విస్తారమైన జీవ సంపదలో 10% పైగా ప్రమాదంలో ఉంది. వాటిలో చాలా జాతులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. గత కొన్ని దశాబ్దాల్లో 50% పైగా అరణ్యాలు, 70% పైగా నీటి వనరులు విలుప్తమైపోయాయి. విస్తారంగా ఉన్న పచ్చిక బయళ్లను మన జీవనశైలితో రూపుమాపేశాం. సముద్ర తీరాలను అతలాకుతలం చేసేసాం. ఇవన్నీ చాలవన్నట్టు అరణ్యాల్లోని వన్యప్రాణులను వేటాడి కొందరు అంతం చేస్తున్నారు. వ్యవసాయంలో రసాయనిక ఎరువులకు, కీటకనాశనులకు ప్రాధాన్యత పెరిగింది. మందుల కంపెనీల లాభాపేక్ష వాటిని అధికంగా విచక్షణారహితంగా వాడేలా చేసింది. దీంతో మన నేలను, దానిపై నివసించే విలువైన జీవ సంపదను కోల్పోవాల్సి వస్తుంది. అంతేకాదు, మన దేశంలో అత్యధిక కీటకనాశనలు ఉత్పత్తి చేసి అలాంటి దేశంగా విరాజిల్లుతోంది.
ఇటువంటి అవాంఛనీయ చర్యల వల్ల దారుణంగా నష్టపోయాం. అంతేకాదు, అపార జీవజాతులు అంతరించిపోయాయి. మన దేశంలో ఆదివాసులు ఎక్కడున్నారో అక్కడ జీవవైవిధ్యం ఎక్కువగాను పదిలంగాను ఉంది. మన దేశంలో 53 మిలియన్ల కంటే ఎక్కువ మందే ఆదివాసులు నివసిస్తున్నారంట. వారిలో దాదాపు 53 తెగలు ఉన్నాయి. మేఘాలయ, నాగాలాండ్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్లో 80% కంటే ఎక్కువ మంది గిరిజనులు ఉన్నారు. అక్కడే జన్యు వైవిధ్యం కూడా ఎక్కువగా ఉంది. ఎన్నో పంటల్లో వైవిధ్యాలు, రకాలు ఆదివాసులు నివాసులున్న ప్రాంతంలోనే అధికం. ఇటీవల జన్యు మార్పిడి కూడా జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తోంది. వీటిని రూపొందించే, ప్రవేశపెట్టే విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. రక్షణ సంబంధమైన నియంత్రణలు పాటించాలి. జన్యు మార్పిడి వల్ల వచ్చే ప్రభావాలు స్వల్పకాలంలో, దీర్ఘకాలంలో ఎలా ఉంటాయో పూర్తి అధ్యయనం చేయకుండా వీటిని ఏ జీవజాతిలో ప్రవేశపెట్టకూడదు. తొందరపడితే ప్రస్తుతం మనుగడలోని జీవజాతికే ప్రమాదం, ఎటువంటి సందేహం లేదు. ఇటీవల సౌదీ అరేబియా లాంటి దేశాలు పర్యావరణ పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయి. జీవ వైవిధ్యం ఉండాలంటే కనీసం భూమిపై 33% అడవులు ఉండాలి. ఈ దిశగా ప్రపంచ దేశాలు ఉమ్మడిగా కృషి చేయాలి.